ఓం శ్రీ మునీశ్వరాయ నమః. మునీశ్వర పరమాత్మ యొక్క మహిమ అనేది మాటలతో వివరించలేని పరబ్రహ్మ సన్నిధి. ఆయన ఒకే విధమైన దేవత కాదు, అనేక రూపాల్ని, అనేక పరిమాణాల్ని కలిగి ఉన్న శక్తిమంతమైన ఓ ఆధ్యాత్మిక జ్వాల. కొందరికి ఆయన రక్షకుడిగా, ఇంకొంతరికి స్నేహితుడిగా, మరికొందరికి తండ్రిగా, తల్లిలాంటి సానుభూతితో, ధైర్యంతో కూడిన ఓ జీవశక్తిగా అనిపిస్తాడు. మునీశ్వరుడు అనే నామమే ఓ కాంతి, అది మన ఆత్మలో ఎప్పుడో చేరి ఉన్న శాశ్వతమైన అనుభూతిని బయటకు తెస్తుంది. ఆయన ఖాళీగా ఖడ్గం పట్టి యుద్ధ దేవత మాత్రమే కాదు, త్రికాళానికి, మూడే లోకాలకు పైగా ఉన్న జ్ఞానరూప శక్తి. ఒక భక్తుని కర్మఫలాలను ఒక చూపుతోనే శోధించి విమోచించగలిగే శక్తి ఆయనలో ఉంది. ఆయన రోషం ఎంత ప్రబలమై ఉంటే, దానికంటే ఎక్కువ దయ, సానుభూతి ఆయన స్వభావంలో ఉంటుంది. భక్తుని కన్నీరు ఆయనకు నేరుగా చేరుతుంది, ఎందుకంటే ఆయన మనిషిలా జీవించి మన హృదయాన్ని అర్థం చేసుకుంటాడు. ఆయన్ని పిలిచేటప్పుడు మనం గోపురం వైపు చూసే పనిలేదు, మన హృదయంలోనే ఆయన్ను చూడగలము. మునీశ్వరుడు అనే పేరు ఒక్కటే సరిపోతుంది, అది ఓ రక్షణ కవచం, ఓ సత్య బలం. చీకటి శక్తులు, దుష్ట శక్తులు, దోషాలు, శాపాలు ఇవన్నింటినీ ఛేదించే దేవత శక్తి ఆయనే. ఆయనను స్మరించినప్పుడే ఒళ్ళు గగుర్పొడిచే అనుభూతి కలుగుతుంది, భక్తిగా వందించినప్పుడే కన్నీరు తడిచే అనుభూతి. ఆయన పేరును మౌనంగా జపించినా చీకటి మనస్సులో వెలుగు ప్రసరిస్తుంది. ఆయన ఎవరికీ శత్రువు కాదు, కానీ అన్యాయాన్ని సహించడు. ఎంతటి బలశాలి అయినా, ధర్మాన్ని దాటి ప్రవర్తిస్తే ఆయన వాడిపై ఖడ్గం ఎత్తుతాడు. మునీశ్వరుడు అనేది పంచభూతాలను దాటి ప్రకాశించే ఓ శివశక్తి. ఆయన నామస్మరణతోనే జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఆయన భక్తిగా జీవించడం అంటే కేవలం ఒక దేవతను ఆరాధించడం కాదు, అది మనకన్నా మనల్ని బాగా అర్థం చేసుకునే కాంతితో స్నేహం చేసే జీవన పథం. ఆయన గుడిలో ఉన్నవాడు కాదు, మన హృదయంలో నివసించేవాడు. ఆయన ముఖంలో తల్లి ముఖాన్ని చూసేలా, గుండెల్లో అన్నగారి ధైర్యాన్ని అనుభవించేలా, నేస్తంలా పిలిచేలా ఉంటాడు. ఆయన శివుని ఆజ్ఞ వల్ల భూమికి ఓ లౌకిక రూపంలో వచ్చిన ఓ ప్రేమతో కూడిన కాపలాదారు. వీధిలో, గుడిలో, గృహంలో ఉన్న మునీశ్వరుడు ఒకే శక్తి, భక్తుని కోసం ఉన్న దేవత. వేదాల్లో రాయనప్పటికీ, గ్రంథాల్లో వర్ణించనప్పటికీ, ఆయన జీవశక్తిగా భక్తుడితో పాటు ఉండే దివ్యుడు. ఇతిహాసాల్లో రాజులు, వీరులు తప్పిపోయారు, కాని మునీశ్వరుడు జనాల గుండెల్లో తరాల తరగతులుగా నిలిచి ఉన్నాడు, ఎందుకంటే ఆయన ఓ భావన, ఓ భద్రత.
ఆయన పేరు వినగానే ఓ ప్రశాంతత, ఓ ధైర్యం మనల్ని చుట్టేస్తుంది. ఆయన స్మరణే ఒక ఔషధం, ఓ విషమ పరిస్థితిలో వెలుగైన కాంతి. ఆయన శివుని కాంతి, కానీ సజీవంగా మనతో పాటు నడిచే దేవుడు. ఆయనను కావలుదేవుడు అని పిలవడం సరైనదే, ఎందుకంటే ఆయన మానవకులం యొక్క తొలి రక్షకుడు. మరిన్ని దేవతలను మనం పిలవాలి, కానీ మునీశ్వరుడు మనల్ని పిలుస్తాడు. నేను నీకు ఉన్నాను, నీవు నన్ను నమ్ముతున్నావా? అనే ప్రశ్నతో ఆయన హృదయాన్ని తాకుతాడు. ఒక చిన్న బాలుడు తన కన్నీటి మాటలతో మునీశ్వరుడిని కోరితే, ఆయన జ్ఞానంతో, శక్తితో, ప్రేమతో స్పందిస్తాడు. ఒక్క అభిషేకం, దీపారాధన కాదు, నిజమైన భక్తి ఉన్న చోటే ఆయన అనుగ్రహం ఉంటది. ఇతని శక్తి మామూలు శక్తి కాదు, ఇది భక్తుని జీవంలో ప్రతి దశలో మార్గదర్శకంగా నిలిచే శక్తి. అయన భక్తుని బాల్యంలో రక్షణగా, యౌవనంలో ధైర్యంగా, వృద్ధాప్యంలో పరమశాంతిగా ఉండే దేవుడు. మునీశ్వరుడి శక్తి ఎప్పుడూ మన చుట్టూ ఉంటుంది, వర్షంలా, సూర్యకాంతిలా, గాలిలా. ఆ అనుభూతిని మనసారా విశ్వసించగలిగితే, ఆయన క్షమించే శక్తిని అనుభవించగలిగితే, అదే మునీశ్వరుని నిజమైన దర్శనం. ఓం శ్రీ మునీశ్వరాయ నమః. మునీశ్వరుడు అనగా ఒక దేవత మాత్రమేగాక, భూమిపై భక్తుల హృదయాల్లో వెలిసే పరమశక్తి యొక్క జీవంతమైన సాక్షాత్కార రూపం. ఆయనను కొన్ని ప్రాంతాల్లో క్షత్రియుడిగా, మరికొన్ని ప్రాంతాల్లో మహామునిగా, మరికొన్ని ప్రాంతాల్లో అఘోర తత్వాన్ని అనుసరించే యోగిగా భావిస్తారు. అయినప్పటికీ, ఆయన వైభవానికి అసలు అర్థం ఆయన భక్తుల జీవితాల్లో జరిగిన అనుభవాల ద్వారా తెలుస్తుంది. మునీశ్వరుడు గ్రామీణ ప్రజల జీవితంలో ఒక అతి ముఖ్యమైన భాగమై ఉన్నాడు. పల్లెటూర్లలో ఆయనను వీధిగోడలపై గీసిన చిత్రాలలో, పచ్చటి మురుగు చెరువుల అంచున ఉన్న చిన్న మందిరాలలో, లేక అడవి అంచున ఉన్న బండలకు శిలలకు మధ్య ప్రత్యక్షమవుతాడు. ఆయనను పిలిచే భక్తులు "అయ్యా" అని ఒక్కసారి అరచిన వెంటనే, ఆ హృదయానికి ఆత్మ సాన్నిధ్యం కలిగిస్తుంది. మునీశ్వరుడి దర్శనానికి అనేక నియమ నిబంధనలుంటేను, కానీ ప్రేమతో, భక్తితో పిలిచిన వెంటనే ఆయన ప్రత్యక్షమవుతాడని భక్తులు నమ్ముతారు. ఆయనకు బలి ఇవ్వడం, ఆయుధాలను సమర్పించడం, నైవేద్యం అర్పించడం అన్నీ భక్తుల ప్రేమలో భాగమే. కొంతమంది శాంత స్వరూపంగా ఆరాధిస్తే, మరికొందరు ఆయన్ను యుద్ధరంగంలోని వీరుడిగా, తమ గ్రామాన్ని రక్షించే దేవతగా చూస్తారు. మునీశ్వరుడు రాక్షసశక్తులకు, పిశాచశక్తులకు, నష్టపరిచే దుష్టశక్తులకు భయంకరంగా ఎదురుగా నిలబడే దేవత. ఆయన చెక్కబడిన రూపాలలో కోపంగా చూస్తూ ఉన్న కళ్లలో నయం చేసే శక్తి, కానీ శత్రువులకు వణుకు పుట్టించే శక్తి కూడా ఉంటుంది. భక్తులు ఆయనకు పచ్చని మేడలు, చెక్కుబండ్లు, పులి చర్మాలు, నల్లటి గుడిసెలు వంటివి సమర్పిస్తారు.
కొంతమంది తన ఇంటి ముందు ఆయన రూపాన్ని బొమ్మగా పెడతారు, మరికొందరు హుండీ ఏర్పాటు చేసి దానిని సేవగా మారుస్తారు. ఆయనను నమ్మినవారు వర్షాకాలం బాగుంటుందని, పంటలు బాగా పండతాయని, కుటుంబంలో శాంతి ఉంటుంది అని విశ్వసిస్తారు. మునీశ్వరుని ఆరాధనలో సంక్షోభానికి సుదీర్ఘ పరిష్కారం ఉంటుంది. గ్రామాల్లో పిల్లలకి కనుగొనబడిన అనారోగ్యాలు, గడ్డలు, పీడల వల్ల బాధపడే కుటుంబాలు మొదట ఆయన్నే శరణు కోరతారు. ఆయన వద్ద జరిగిన ధ్యానాలు, జపాలు, నైవేద్యాలు all transform grief into grace. నిత్య జీవితం, అన్నదాన కార్యక్రమాలు, వినాయక పూజలకు ముందే ఆయనను పిలవడం అన్నీ ఒక స్థిరమైన గ్రామ సంస్కృతిగా నిలిచిపోయాయి. మునీశ్వరుడికి సంబంధించి జరిగే ఉత్సవాలు ఎంతో హంగుగా జరుగుతాయి. ఆయన్ను వాహనంగా మేక మీద, గేదె మీద, పులి మీద ప్రతిష్ఠించడం చూస్తాం. వీరభోగ వసంతరాయుడు, లేదా శక్తివంతుడైన రక్షకుడు అనే అనుభూతి ఆయన ఆరాధనలో వ్యక్తమవుతుంది. మునీశ్వరుడిని ఒక దైవంగా మాత్రమే కాదు, ఒక రక్షకునిగా, ఒక తండ్రిగా, ఒక పౌరుడిగా భావించే భక్తుల అనుభవాలే ఆయన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. శబ్దంగా మంత్రోచ్చారణలు, బిడ్డలకు ఆయన నామకరణం, గుడి వద్ద పెళ్లిళ్లు జరగడం, ప్రదక్షిణలు, దీపారాధనలు, అక్షింతలు all of these are part of a living tradition. మునీశ్వరుని శరణాగతి పొందినవారు జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురైనా, చివరకు ఒక ఊరటను, ఒక ధైర్యాన్ని పొందుతారు. ఇది ఒక మానసిక మార్పిడి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక స్థాయిలో ఆయన తలపించిన ప్రతి హృదయాన్ని మేల్కొలిపే మార్గం. అంతేగాక, ఆయన ప్రతిష్ఠించిన స్థలాలు ఎప్పుడూ శుభ్రంగా ఉంటాయి, ఎందుకంటే భక్తులు గౌరవంతో, ప్రేమతో వాటిని చూస్తారు. ఈ మునీశ్వర భక్తులు తనకు తన కుటుంబానికి శాంతి కలగాలని మాత్రమే కోరరు, ఇతరులకు కూడా ఏదైనా మేలవాలని ప్రార్థిస్తారు. మునీశ్వరుడి మహిమకు పరిమితి లేదు. హిందూ ధర్మంలో భక్తి అనే పదానికి నిజమైన అర్థం తెలుసుకోవాలంటే, మునీశ్వరుడి చుట్టూ తిరుగుతున్న ఈ గ్రామీణ భక్తులను చూసే సరిపోతుంది. ఆయన మీద ప్రేమ కలిగిన ప్రతి మనిషిలో ఆత్మవిశ్వాసం కలుగుతుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలంటే భయపడాల్సిన అవసరం లేదని, ఎందుకంటే మన వెంట మునీశ్వరున్నాడు అనే నమ్మకమే వాళ్ల బలంగా మారుతుంది. ఈ విశ్వాసం ఆయనను తలచే ప్రతి హృదయంలో విశాలతను తీసుకువస్తుంది. మునీశ్వరుడు దేవుడు మాత్రమే కాదు, ఒక జీవనశైలి, ఒక అండ, ఒక మార్గదర్శకుడు. ఆయనలో శివతత్వం, ధైర్యశక్తి, దయా హృదయం అన్నీ అణు అణువుగా ఒదిగి ఉన్నాయి. ఆయన పాదాల దగ్గర శరణు పొందినవాడు భయపడడు, ఎందుకంటే ఆయన మన జీవితాన్ని దిశ చూపించే వెలుగుగా మారతాడు. ఓం శ్రీ మునీశ్వరాయ నమః.